ఈ చిన్ని పాప ఆరు బయట రాత్రిపూట రోజు ఆడుకోవాలి అనుకుంటుంది. కానీ చీకటిని చూసి చాలా భయపడుతుంది. వాళ్ళమ్మ ఒక కొవ్వొత్తి తీసుకొని వచ్చి ఇలా చెప్తుంది. చూడమ్మా, ఈ కొవ్వొత్తి కరిగిపోతాను అని తెలిసి కూడా చీకటికి భయపడకుండా 10 మందికి వెలుగునిస్తుంది. ఈ కొవ్వొత్తి చీకటికి భయపడి వెలగడం ఆగిపోతే మనం ఎలా దారిని చూస్తాము? కొవ్వొత్తి వైపు మనం ఎవ్వరు ఉన్నా లేకున్నా అది భయపడకుండా కరిగిపోయే వరకు వెలుగుతూనే ఉంటుంది. అలాగే మనం కూడా భయాన్ని వదిలేయాలి అని, ఒంటరిగా ఉన్న ధైర్యాన్ని కూడబెట్టుకోవాలి అని చెప్తుంది. ఈ మాటలు విన్న ఆ పాప చీకటికి భయపడకుండా రోజు ఆరు బయట తన డాగ్తో ఆడుకునేది. ఈ భయాన్ని మనం ఎప్పుడైతే వదిలేస్తామో అప్పుడే విజయం సాధిస్తాము.